బైబిల్లో ఎప్పుడైనా అంకెల యొక్క భావం ఏమై ఉంటుంది అనే విషయం ఆలోచించారా? ప్రతి సంవత్సరం మార్చి నెల రాగానే క్రైస్తవులు ఎక్కువగా మాట్లాడే నెంబర్ నలభై. ఈ నలభై యొక్క ప్రాముఖ్యత ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నలభై అనే నెంబర్ బైబిల్లో మనకి నూట యాభై సార్లు పైగానే కనబడుతుంది. బైబిల్ మనకి ఆదిమ హీబ్రూ భాష నుండి తెలుగులోకి తర్జుమా చేయబడింది. నలభైని హీబ్రూ భాషలో మయీం అంటారు. హీబ్రూ భాషలో మయీం అనగా వాటర్, నీరు అనే అర్థం. పురాతన హీబ్రూ భాషలో ఇది నీటి తరంగాలను సూచించేది. హీబ్రూ భాషలో మయీం అనేది పదమూడవ అక్షరం. ఈ అక్షరం విలువ నలభై. ఇది రెండు విధాలుగా కనబడుతుంది. ఇక్కడ చూసినట్లయితే కుడివైపున్న అక్షరం కింద భాగంలో ఓపెన్ అయి ఉంటుంది. ఒక చిన్న ఖాళీ కనబడుతుంది. ఇది దేవుని వాక్యాన్ని బయలుపరచడానికి గుర్తుగా కనబడుతుంది. ఉదాహరణకి మోషే ద్వారా ఇవ్వబడిన ధర్మశాస్త్రం చదవడానికి, అర్థం చేసుకోవడానికి, ఇతరులకు చెప్పడానికి సులువుగా కనబడుతుంది. ఎడమవైపు ఉన్న అక్షరం క్లోజ్ చేసినట్లు కనబడుతుంది. ఇది దేవుడు తన బైబిల్లో దాచిన రహస్యాలను సూచిస్తుంది. ఈ అక్షరం సరిగ్గా యేసుక్రీస్తు ఈ భూమి మీద ఉన్నప్పుడు మాట్లాడిన విధానాన్నే చెప్తున్నట్టు కనబడుతుంది. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదో వచనం నుండి. తరువాత శిష్యులు వచ్చి, నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుతున్నావని ఆయనను అడగగా, ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్య మర్మములు ఎరుగుటకు మీకు అనుగ్రహింపబడి ఉన్నది గాని వారికి అనుగ్రహింపబడలేదు. యేసుక్రీస్తు తన మొదటి రాకడలో కొన్ని విషయాలు డైరెక్ట్గా చెప్పలేదు. ఒక రహస్యాన్ని వేరే వాటితో పోలుస్తూ మాట్లాడేవారు. ఉదాహరణకు పరలోక రాజ్య విషయాలు వచ్చినప్పుడల్లా పొలంలో ధనం, పరలోక రాజ్యము సముద్రంలో వేయబడిన నానా విధములైన చేపలను పోలియుంది అని ఇలా సీక్రెట్గా మాట్లాడేవారు. మొట్టమొదటిగా నలభై అనే నెంబర్ బైబిల్లో ఎక్కడ కనపడుతుందో చూద్దాం. ఆదికాండంలోని ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. నలుబది పగళ్లును నలుబది రాత్రులును ప్రచండ వర్షము భూమి మీద కురిసి ఉండెను. దేవుడు నోవాహు దినాలలో నీరు ఇంత సమయం భూమి మీద ఉండాలని నిర్ణయించడానికి కూడా దేవుడు నలభై అనే నెంబర్ వాడాడు. మొదటిసారి ఈ నలభై అనే నెంబర్ ప్రపంచం మీద ప్రవహించిన నీటిని సూచిస్తుంది. ప్రపంచం మీదకు దేవుడు పంపిన శిక్షకు గుర్తుగా కనబడుతుంది. మోషే జీవితంలో నలభై అనే సంఖ్యకు ఉన్న ప్రాముఖ్యత చూద్దాం. మోషే నలభై సంవత్సరాలు ఈజిప్టులో ఉన్నాడు. నలభై సంవత్సరాలు మిద్యాను దేశంలో పరదేశిగా ఉన్నాడు. నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా ఉండి దేవుని సేవ చేశాడు. మోషే సీనాయి పర్వతం మీద నలభై రోజులు ఉపవాసం ఉండి దేవుని దగ్గర నుండి ధర్మశాస్త్రం పొందుకున్నాడు. నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఈ సందర్భాన్ని చూస్తాం. నలభై సంవత్సరాలు ఇజ్రాయేలు ప్రజలు అరణ్య ప్రయాణం చేశారు. నలభై సంవత్సరాలు ఫిలిస్తీయులకు ఇశ్రాయేలీలకు మధ్య యుద్ధం. నలభై సంవత్సరాలు సౌలు రాజుగా ఉన్నాడు. నలభై రోజులు గొల్యాతు ఇజ్రాయేల్ ప్రజల మీద విర్రవీగాడు. నలభై సంవత్సరాలు దావీదు రాజుగా పరిపాలన చేశాడు. నలభై సంవత్సరాలు సొలొమోను కూడా రాజుగా ఉన్నాడు. నలభై రాత్రింబగళ్ళు ఏలియా ప్రయాణం చేశాడు. నలభై రోజులు యోనా నినివే ప్రజలకు బోధించాడు.
నలభై రోజులు యేసుక్రీస్తు అరణ్యంలో ఉపవాసం ఉన్నారు. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత నలభై రోజులు భూమి మీద ఉన్నారు. తిరిగి మేఘాల మీద ఆరోహణం అయ్యారు. ఇలా చాలా విధాలుగా బైబిల్లో మనకి నలభై అనే నెంబరు వాడబడింది. ఇప్పటి వరకు మనం చూసిన సందర్భాలు గమనిస్తే నలభై అనేది ఎక్కువ పోరాటంతో కూడిన సంఖ్యగా కనపడుతుంది. కానీ యేసుక్రీస్తు మరణించి మూడో రోజు తిరిగి లేచిన తర్వాత ఆ సంఖ్య మరణం అనే పోరాటం తర్వాత యేసుక్రీస్తు పొందిన మహిమను కూడా గుర్తు చేస్తుంది. మరణం తర్వాత ఒక గొప్ప మహిమ దేవుని కుమారులకు కుమార్తెలకు ఉందని కూడా చెప్తుంది. అయితే మనకి ఈ సంఖ్యలు ముఖ్యం కాదు గాని అపోస్తులుడైన పౌలు చెప్పినట్లు మన పరుగు కడముట్టించి దేవుడు ఇవ్వబోతున్న మహిమను పొందుకోవటం కోసం ప్రయాసపడదాం. Jesus coming soon, so be prepared.